చూసారా అండి వాతావరణం, వర్షం అది ఎలా పడిపోయిందో. ఈరోజు మా పిల్లలు పెట్టిన వినాయకుడు నిమజ్జనం ఇవాళ. అయితే వర్షం పడిపోయింది, అనుకోకుండా వర్షం పడిపోతుంది. నిన్న నైట్ కూడా అట్లానే పడింది. మీకు చూపించలేదు కదా మేడ మీద మిరపకాయ చెట్లు, ఇవి కూడా కాస్తున్నాయండి. కాస్తున్నాయి కానీ వీడియోస్ పెట్టడం అవ్వలేదు, ఏమీ లేదు. కాస్తున్నాయి అవి కూడా ఇప్పుడే వచ్చాయి, పూతకొస్తున్నాయి ఇవిను. ఏంటో ఇలా ఆకులు అవి ఇదైపోతున్నాయి, మరి వీటి వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందో ఏమో తెలీదు. ఇదిగోటండి వంకాయలు చాలా ఎక్కువ కాస్తాయి, కొయ్యాలి, కోస్తాను. చాలా కాసాయి వంకాయలు, గుత్తులు గుత్తులుగా కాసాయి. లాస్ట్ టైం కూడా పెట్టాను కానీ కొయ్యలేదు కదా, విపరీతంగా కాసాయి, కోస్తాను. ఈ చెట్టుకైతే ఇంకా ఎక్కువ ఉన్నాయి. చాలా ఎక్కువ వంకాయలు ఉన్నాయి, కొయ్యాలండి, సరిపోతాయి పిల్లల క్యారేజీలకి, మార్నింగ్కి సరిపోతాయి అవి. కోస్తాను. ఇవాళ వినాయకుడు ఊరేగింపండి మా వినాయకుడిని. సో ఆ వర్క్లో ఉండిపోయాను. అసలు ఈ మధ్య మేడ మీద కూడా రావటం లేదు, 2 డేస్ అయ్యింది మేడ మీద కూడా రావటం లేదు. వాతావరణం చూడండి ఎలా ఉందో అసలు ఇక్కడ చూడండి, మేఘాలు అవి వేసి ఎలా ఉన్నదో. నైట్ మా పరిస్థితి ఏంటో కూడా మాకు తెలియదు. పాపం పిల్లలు డీజే అది పెట్టుకున్నారు, మరి ఏంటవుతుందో ఏమో. మీకు మొన్న చూపించాను కదండి, అదేంటి వైట్ మందార పూసే మేడ మీదకి అస్సలు రాలేదు. ఇంకా పింక్ ఆ సన్నజాజులు చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోటండి మొక్క చిక్కుడు, చెప్పాను కదా పూత రాలిపోయిందని చెప్పేసి, వచ్చింది పూత వచ్చింది. ఇది మళ్ళీ వీడియో తీస్తా. ఓకే అండి, వర్షం పడిపోతుంది, మా డీజే వస్తుంది ఇప్పుడు, ఇంకన్నీ ఎక్కించాలి వినాయకుడిని, అది ఎక్కిస్తాము. పిల్లలు వచ్చేసారు కాలేజీ నుంచి, హాఫ్ డే పెట్టుకుని, ఇంకా నా కొడుకైతే రాలేదు. ఇదిగో ఇలా ఉంది పరిస్థితి, ఏమవుతుందో ఏమో తెలియదు. కొంచెం నాకు హెల్త్ బాగాలేదు, బాగోపోవడం వల్ల కొద్దిగా ఇబ్బంది పడుతున్నాను. ఇంకా మేడం ఇవి కూడా.